ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నారు అధికారులు. ప్రధానంగా Kakinada పోర్టు కేంద్రంగా పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నట్లు గుర్తించిన అధికారులు ఎక్కడికక్కడ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 13 గోడౌన్లలో 51,427 మెట్రిక్ టన్నుల బియ్యం సీజ్ చేసినట్లు తెలిపారు Kakinada కలెక్టర్ షాన్ మోహన్. వాటి విలువ 200 కోట్లుంటుందన్నారు. సీజ్ చేసిన సరుకులో 12,184 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ఉందని స్పష్టం చేశారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఇకపై వరుసగా దాడులు నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
ఎవ్రీ గోడౌన్ ఎక్కడైతే మనకి పీడిఎస్ రైస్ దొరికిందో అక్కడ ఆ పీడిఎస్ రైస్ సంబంధించి ల్యాబ్ రిపోర్ట్స్ వాళ్ళకి అందజేస్తూ వాళ్ళకి సంబంధించిన జస్టిఫికేషన్ అంటే వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనం రిటర్న్ తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ తదుపరి వాయిదాల్లో ఆ కేసును ఎలా తీసుకెళ్ళాలనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ప్యారలల్గా ఎక్కడెక్కడైతే మనకి ప్రైమా ఫేస్ ఏదన్నా ఇల్లీగల్ బ్యాగ్స్ దొరికాయి లేకపోతే ఇల్లీగల్ వెహికల్స్ దొరికాయి అక్కడ క్రిమినల్ కేసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బట్ లార్జ్ గోడౌన్స్ 13లో ఆల్మోస్ట్ 51,427 టన్నులు metric tons, 51,427 metric tons. So అప్రాక్సిమేట్గా నాకు తెలిసి ఒక్కొక్క టన్ 40 కేజీ 40 రూపీస్ వేసుకోవచ్చు, 43 రూపీస్ వేసుకోవచ్చు. సో అప్రాక్సిమేట్గా I'm talking about 220-230 crores, 200-215 కోట్లు వర్త్ ఆఫ్ మెటీరియల్ మనం సీజ్ చేయడం జరిగింది. 12,184 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ మనకి కన్ఫర్మ్డ్గా దీంట్లో పీడిఎస్ రైస్ ఉందని తెలిసింది. అఫ్కోర్స్ ఫస్ట్ స్టెప్ ఏంటి, మిల్లర్స్ దగ్గర లేకపోతే మిల్లర్స్కి తీసుకొచ్చే మధ్యలో ఏదైనా మీడియేటర్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఎలా బ్లాక్ చేయాలనేది ఒక స్టెప్ అయితే, మిల్లర్స్ నుంచి పోర్ట్కి రావటం కానీ మిల్లర్స్ నుంచి గోడౌన్స్కి రావటం కానీ ఆ స్టెప్లో ఎలా ఆపాలి, then పోర్ట్లో ఉన్న గోడౌన్స్ దగ్గర ఎలా కంట్రోల్ చేయాలి, గోడౌన్స్ నుంచి ఫైనల్గా బార్స్ దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా కంట్రోల్, ఈ 4-5 లెవెల్స్లో ఎలా ప్లాన్ చేయాలి, ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ ఉండాలి, తెలిసి ఏమైనా తప్పు జరిగితే ఎలాంటి పెనాల్టీ పెట్టాలి, ఇలాంటి వాటి గురించి కొంత కార్యాచరణ చేయడం జరుగుతూ ఉంది. ఇది చేయడానికి కొంత సమయం పట్టొచ్చు, బట్ అంతవరకు ఆగకుండా ఈ ఇన్స్పెక్షన్స్, ఈ రైడ్స్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. అది this is the first thing that I wanted to tell everyone.
ప్రజా పంపిణీ వ్యవస్థలో సమూల మార్పులు తెస్తామని గురువారం జరిగిన మీటింగ్లో స్పష్టం చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. Kakinada నుంచి బియ్యం అక్రమ రవాణా జరుగుతోందన్న ఆయన 150 కోట్ల విలువైన బియ్యాన్ని సీజ్ చేశామని చెప్పారు. Kakinada పోర్టు కేంద్రంగా ద్వారంపూడి రేషన్ మాఫియా నడుస్తోందన్న నాదెండ్ల ఈ మాఫియాలో ఉన్న ఎవ్వర్నీ వదిలిపెట్టబోమన్నారు.
ఒక్క Kakinadaలోనే ఈ రోజు వరకు మేము 249 మెట్రిక్ టన్నులు బియ్యాన్ని మేము సీజ్ చేశాం. దానిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా డిఎస్ఓ, డిఎం అందరూ కూడా ప్రతిరోజు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. 43,000 మెట్రిక్ టన్నులు ఒక Kakinadaలోనే దొరికిందంటే ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు గ్రీన్ ఛానల్ మెయింటైన్ చేసుకుని ముందుకెళ్లారో మీ అందరికీ తెలుసు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఐపీఎస్ అధికారులు, నాకున్న సమాచారం ఒక 5 ఐపీఎస్ అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఎవరైనా సరే దీనిపైన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నిజాయితీగా పనిచేసి పేదల కోసం అందించాల్సిన ధాన్యాన్ని, బియ్యాన్ని ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టారో దానిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.
మంత్రి అలా అన్నారో లేదో అధికారులు పని మొదలుపెట్టినట్లు కనిపిస్తోంది. వరుస దాడులతో హడలెత్తిస్తున్నారు.